శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత భగవద్రామానుజ భాష్య సమేతము మధ్యమ షట్కము సప్తమో అధ్యాయః. శ్రీమన్నారాయణుడు పరమప్రాప్యుడు, పరబ్రహ్మ, ఎట్టి దోషములు లేనివాడు, సమస్త ప్రపంచ సృష్టికి కారణభూతుడు, సర్వజ్ఞుడు, సర్వభూతాత్ముడు, సత్య సంకల్పుడు. అతని విభూతులు చాలా శ్రేష్టమైనవి. అట్టి శ్రీమన్నారాయణుని పొందుటకు ఉపాయమైన పరమాత్మోపాసన గురించి చెప్పుటకై తొలి 6 అధ్యాయములలో ఆత్మ సాక్షాత్కారము లేక ఆత్మజ్ఞానమును పొందు జీవాత్మ యొక్క యథార్థ స్వరూపము తెలుపబడినది. అట్టి ఆత్మజ్ఞానము ఉపాసనాంగమైన కర్మానుష్ఠానం వల్ల సిద్ధించును. ఇక ఈ మధ్యమ షట్కంలో గీతకు మధ్యలో ఉన్న 6 అధ్యాయాలలో పరబ్రహ్మయైన పరమపురుషుని స్వరూపము, భక్తి అనే శబ్దముచే పేర్కొనబడుచున్న పరమాత్మ ఉపాసనము చెప్పబడును. ఈ భక్తినే 18వ అధ్యాయమున యతః ప్రవృత్తిర్భూతానాం అను శ్లోకము మొదలుకొని మద్భక్తిం లభతే పరాం అనే శ్లోకము వరకు వివరించినాడు. భగవదుపాసన భక్తి రూపమున పరిణమించినప్పుడే పరమపురుషుని పొందు ఉపాయమగుచున్నదని అనేక వేదాంత వాక్యములందు చెప్పబడినది. శ్వేతాశ్వేతరోపనిషత్తున పరమాత్మను తెలుసుకున్నందువలన మృత్యువునకు అతీతమగుచున్నాడని, అతనిని తెలుసుకున్న విద్వాంసుడు అమృతుడు, జన్మ మృత్యురహితుడు అగుచున్నాడని చెప్పబడినది. అట్లే బృహదారణ్యకోపనిషత్తున ఆత్మదర్శన యోగ్యము, వినదగినది, ఆలోచింపదగినది, అట్లే నిధి ధ్యాసములకు తగినదని చెప్పబడినది. అచ్చటనే మరి ఒక చోట ఆత్మను లోకము ఉపాసించవలెనని చెప్పబడినది. చాందోగ్యమున అంతఃకరణము పరిశుద్ధముగా ఉన్నచో స్మృతి సంతానము కలుగును. అట్టి స్మృతి వలన సర్వగ్రంథి మోక్షము కలుగునని చెప్పబడినది. ముండకోపనిషత్తున పరావరుడు కనిపించగానే మనస్సు యొక్క రాగాది రూప గ్రంథి భేదింపబడుచున్నది ఇత్యాదిగా చెప్పబడినది.
ఈ విధముగా వేదములలోని ధ్యానము, ఉపాసన అనే శబ్దములు స్మృతి ప్రవాహకారమైన దర్శనముతో సమానముగా పేర్కొనబడినవి. ఇంకను ముండకోపనిషత్తులో ప్రవచనము వలన కాని బుద్ధివైభవం వలన కాని పరమాత్మ లభించువాడు కాదు. అతడు అనుగ్రహించిన వానికే తన స్వరూపమును ప్రదర్శించునని చెప్పుటచే పరమాత్మ అనుగ్రహించుటకు ఉపాయమైనది, అతనికి అత్యంత ప్రియమైనది ధ్యానమని, ఆ చింతన ప్రవాహమునే ఉపాసన అని అందురని తెలియచేయుచున్నది. ఇదే విషయము లింగపురాణ ఉత్తరఖండమున జ్ఞానులు స్నేహపూర్వక ధ్యానమును భక్తి అని అందురని చెప్పబడినది. వేదములందును అతనిని ఈ విధముగా తెలుసుకున్నవాడు జనన మరణములకతీతుడగునని, పరమపురుషుని పొందుటకు ఇది తప్ప వేరే మార్గము లేదని చెప్పబడినది. గీతయందు 11వ అధ్యాయమున చెప్పబడిన నాహం వేదైః భక్త్యా త్వనన్యయా అను శ్లోకములు ఈ అర్థమునే తెలుపుచున్నవి. ఈ 7వ అధ్యాయమున ఉపాసించదగిన పరమపురుషుని యొక్క యథార్థ స్వరూపము, ప్రకృతి దానిని నిరోధించుట, దానిని తొలగించుటకు భగవంతుని శరణు వేడుట, ఉపాసనలోని భేదములు, జ్ఞాని యొక్క శ్రేష్టత్వము తెలియచేయబడుచున్నది. శ్రీ భగవాను ఉవాచ. కృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పుతున్నాడు. మయ్యాసక్తా మనః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యదా జ్ఞాస్యసి తచ్ఛృణు. శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధముగా చెప్పసాగినాడు. అర్జున, నాయందలి ఆసక్తితో నన్ను ఆశ్రయించుచు నన్ను పొందుటకు సాధనమైన యోగమును చేయుచు నా స్వరూపమును తెలియదగు పద్ధతిని నీకు స్పష్టముగా వివరింతును. నాయందు మిక్కిలి ప్రేమ కలిగి నాకు అభిముఖముగా ఉండవలెనని కోరువాడు నా స్వరూపముతో, నా గుణములతో, నా లీలలతో, నా విభూతులతో వియోగమేర్పడినందువల్ల అధికముగా బాధపడును. అందువలన నాయందే దృఢముగా మనస్సును నిలిపి నేనే ఆధారమని భావించి నన్ను పొందుటకు అనువగు యోగమునాచరించును.
ఆ యోగమునకు లక్ష్యమైన నన్ను నిస్సందేహముగా సమగ్రముగా తెలుసుకొను జ్ఞానమును నీకు ఉపదేశింతును. దానిని నీవు ఏకాగ్ర బుద్ధితో వినుము. అర్జున, నీకు విజ్ఞాన సహితమైన జ్ఞానమును సంపూర్ణముగా ఉపదేశింతును. ఈ జ్ఞానము లభించిన తరువాత ఇంకనూ తెలుసుకొనదగినదేమీయూ ఉండదు అంటూ మరికొంత విషయాలను చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ. తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి. రామ్.